హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరే పద అని వినూత్న చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళుతూ ఉన్నాడు అర్జున్. వెనకే నడుస్తూ ఉన్న వాణి చెయ్యి పట్టుకుని ఆపి, నువ్వెక్కడికి? తను రమ్మనకుండా నువ్వు వెళితే తనకి కోపం వస్తుంది. ఆ కోపానికి బలి కావాలి అని ఆశగా ఉంటే వెళ్ళు అంటూ ఆమెని తిడతాడు కుమార్. దాంతో అంత ధైర్యం చేయలేక వెళుతున్న అర్జున్ వైపు ఆశగా చూస్తుంది, ఒక్కసారి తన వైపు చూసి రమ్మంటాడేమో అని. కానీ అర్జున్ ఆమెను కనీసం పట్టించుకోకపోవడంతో వినూత్న ఒక్క నిమిషం అని పిలుస్తుంది వాణి. కానీ ఆమె మాట వినబడనంత దూరం వెళ్ళిపోయారు వినూత్న అర్జున్. వాళ్ళు వెళ్ళిపోయారు కానీ పద అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ తన ఫోన్ తీసి అర్జున్ వర్మ తన గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వచ్చాడు అంటూ తనకు తెలిసిన వాళ్ళకి, తన సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ మెసేజ్ పెట్టి అర్జున్ వినూత్న ఫోటో పంపించేస్తాడు కుమార్. తన పక్కనే నడుస్తూ ఉన్న తనతో ఏం సంబంధం లేదు అన్నట్లు ఎటూ చూస్తూ ఉన్న అర్జున్ వైపు చూసి, ఆ అబ్బాయి నీకు తెలుసా అని అడుగుతుంది వినూత్న. నీకు ఆ అమ్మాయి బాగా తెలిసినట్లుంది కదా అడిగాడు అర్జున్. హా, వాణి నాకు తెలుసు, తను మా పిన్ని వాళ్ళ కూతురు. కానీ తన పక్కనున్న అబ్బాయి ఎవరో మాత్రం నాకు తెలీదు. అతనికి మాత్రం నువ్వు బాగా తెలిసినట్లే ఉందిగా అంటుంది ఆమె. ఏమో అతను ఎవరో నాకు తెలీదు పొడి పొడిగా సమాధానం చెప్తాడు అర్జున్. అవునా, సరే అయితే పద, ఆ ఆటో దగ్గరికి వెళదాం అంటూ ముందుకు వెళుతూ ఉంది వినూత్న. నాలుగు అడుగు నాలుగు అడుగులు ముందుకు వేసిన తర్వాత తన వెనక అర్జున్ రాకపోవడం గమనించి వెనక్కి తిరిగి చూస్తుంది ఆమె. అక్కడే ఉన్న పిల్లర్కి ఆనుకుని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు అర్జున్. అది చూసి తల కొట్టుకుని, అర్జున్ రా, ఏంటి అక్కడే నిలబడ్డావు అంటూ అరుస్తుంది ఆమె. నేను నీతో అక్కడికి వస్తాను అని చెప్పానా సూటిగా ఆమెను చూస్తూ అడుగుతాడు అర్జున్. నీకేమైనా పిచ్చా, ఇక్కడ దాకా వచ్చి ఆటో దగ్గరికి రానంటావేంటి? అలాంటప్పుడు ఇక్కడి వరకు ఎందుకు వచ్చావు అసహనంగా అరుస్తుంది వినూత్న. నేను రాను అని చెప్పాను కదా అన్నాడు అర్జున్. రా అర్జున్, సరదాగా నడుస్తూ వెళితే చాలా బాగుంటుంది అంది ఆమె. ఎందుకు రాను అంటుంటే పదే పదే అడుగుతావు, చెప్పాను కదా నేను రాను అని విసుక్కున్నాడు అర్జున్. అరే అలా వస్తేనే కదా నీకున్న భయం పోయేది. ఇలాంటి ప్లేస్లో నువ్వు సరదాగా తిరిగినప్పుడే నీళ్ళంటే నీకు భయం లేకుండా ఉంటుంది, రా అంటూ అతని చేయి పట్టుకుని బలవంతంగా లాగుతుంది వినూత్న. ఆమె అలా లాగడంతో అతను వెళ్ళడు సరికదా ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి తన వెనక ఉన్న గోడకి ఆమెను హోల్డ్ చేసి ఆమెకి దగ్గరగా వెళుతూ ఉన్నాడు అర్జున్.
దాంతో షాక్ అయిన వినూత్న ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి తనకి చాలా దగ్గరగా ఉన్న అర్జున్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. అర్జున్ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, చాలా బాధగా ఉంది వినూత్న, మనం విడిపోయి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఎందుకు నీ చూపులు నన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి అంటూ ఆమెకి మరింత దగ్గరగా వెళ్ళాడు అర్జున్. ఆ తర్వాత ఏం జరుగుతుందో గ్రహించిన వినూత్న భయంగా వెంటనే అతన్ని పక్కకు తోసేసింది. దాంతో చిన్నగా నవ్వుతూ, నేను నీతో ఇలా చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా నువ్వు అంటాడు అర్జున్. ఆమెకి అది ముందుగానే అర్థమైంది, అతను తనని ఏడిపిస్తున్నాడు అని, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడని అర్థం చేసుకున్న ఆమె, ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎందుకంటే నీ అంత అందమైన మగాడికి నాలాంటి అమ్మాయి చూపులు ఇంకా తగులుతూనే ఉన్నాయి, అవి వెంటాడుతూనే ఉన్నాయి అంటే అది ఒక రకంగా సంతోషించవలసిన విషయమే కదా అని తనలో తాను నవ్వుకుంటూ చెప్తుంది వినూత్న. దీన్ని నడిపిద్దామనుకుంటే ఇది రివర్స్లో నాకే కౌంటర్ వేస్తుందా అని మనసులో అనుకుంటూ ఆమెనే సీరియస్గా చూస్తూ ఉన్నాడు అర్జున్. అతని ఎక్స్ప్రెషన్ చూసి చిన్నగా నవ్వుకుని, సరే మనలో మనం ఏడిపించుకున్నది చాలు, కానీ ఈ మాటలు ఎవరైనా విన్నారంటే నిజమనుకుంటారు. నువ్వు నన్ను ఏడిపించడానికి ఇవన్నీ చెప్తున్నావని నాకు తెలుసులే, కానీ నువ్వు ఇక్కడి వరకు వచ్చి వాటర్ దగ్గరికి రాను అంటున్నావంటే నాకు ఏదో అనుమానం వస్తుంది. నువ్వు వాటర్ గురించి కాకుండా నా గురించి ఇక్కడికి వచ్చావేమో అని నా అనుమానం అంది వినూత్న. ఆ మాటకి సీరియస్గా మొహం పెట్టి, నీకంత సీన్ లేదులే, నువ్వు ఏం చెప్తే అది చేయమని మా అమ్మ చెప్పింది, అందుకే తప్పక వచ్చాను అన్నాడు అర్జున్. ఆ మాటతో ఆమె మొహం ఒక్కసారిగా డల్ అయిపోయింది. అతను చాలా సీరియస్గా ఉన్నాడని గ్రహించి, వామ్మో ఇప్పుడు వీడిని మళ్ళీ కదిపిస్తే మీద పడి కొట్టేటట్లున్నాడు, దానికన్నా సైలెంట్గా ఉండడమే బెటర్ అనుకుని అతన్నే చూస్తూ ఉంది ఆమె. అయినా అతనిలో ఏ చలనం లేదు. దానితో ఏదో ఒక రకంగా అతన్ని వాటర్ దగ్గరికి తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తూ, నీకు తెలుసా అర్జున్, ఇక్కడ చాలా బాగుంటుంది, ఆ వాటర్ పక్కనే ఉన్న ఇసుకలో కూర్చొని ఉంటే అసలు టైమే తెలియదు అంటూ మాట్లాడుతూనే ఉంటుంది. చాలాసేపు ఓపిక పట్టిన అర్జున్, నాకు తెలిసి ఒక అమ్మాయి ఆపకుండా మాట్లాడుతుంది అంటే ఎదురుగా ఉన్న అబ్బాయి అంటే ఆ అమ్మాయికి చాలా ఇష్టం, వెంటనే తనను ముద్దు పెట్టుకోమని అలా మాట్లాడుతూ ఉంటుంది అని అర్థం అన్నాడు అర్జున్. ఆ మాటతో వెంటనే నోరు మూసేసుకుంది వినూత్న. ఆమె నోటి నుండి మాట రావడానికి చాలా సమయం పట్టింది. కొంతసేపటికి తేరుకుని, నేనేమీ అలా అనుకోవడం లేదు, నేను నీకు కోచి కోచ్ని కాబట్టి కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నాను అంతే అంటుంది ఆమె. దాంతో అసహనంగా ఆమె వైపు చూసి ముందుకు అడుగులు వేశాడు అర్జున్. కొంపతీసి వాటర్ దగ్గరికి వెళ్తున్నాడా ఏంటి అనుకుంటూ పరుగులాంటి నడకతో అతన్నే ఫాలో చేసింది వినూత్న. అర్జున్ వాటర్లోకి వెళ్లకుండా పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అది చూసి తలకొట్టుకుంది ఆమె. తినే టైం కాకపోవడంతో ఆ రెస్టారెంట్లో పెద్దగా జనం ఎవరూ ఉండరు. అతను ముందు కూర్చుని పక్కనే కనిపిస్తూ ఉన్న సముద్రాన్ని చూస్తూ, ఇక్కడి నుంచి కూడా సముద్రం చాలా బాగా కనిపిస్తుంది అంటుంది వినూత్న. ఆమెను ఏమీ పట్టించుకోకుండా మెను చూస్తూ ఉన్నాడు అర్జున్. ఆ తర్వాత అక్కడున్న బాయ్ని పిలిచి, ఆర్డర్ ఇస్తాడు అర్జున్. నిమిషాల్లో అతను చెప్పిన మెను టేబుల్ మీద ఉంటుంది. అది చూసిన వినూత్నకి ఒక్కసారిగా కళ్ళు తిరిగిన ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే అక్కడ దాదాపు పదికి పైనే ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ చూడగానే ఆటోమేటిక్గా ఆమె కడుపులోని పేగులు ఆకలి అంటూ గోలలు పెట్టడం మొదలుపెట్టాయి. దాంతో దీనంగా అర్జున్ వైపు చూసింది ఆమె. అర్జున్ ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా తన పాటికి తాను తింటూ ఉంటాడు. దాంతో కోపం వస్తుంది ఆమెకి. ఫార్మాలిటీ కోసమైనా నువ్వు తిను అని చెప్పొచ్చు కదా, సచ్చినోడు పందిలా మొత్తం ఒక్కడే తింటున్నాడు అని మనసులో తిట్టుకుంటూ ఉక్రోషంగా అతన్ని చూస్తూ ఉంది ఆమె. కానీ ఆమె కడుపులో పేగులు మాత్రం అస్సలు ఊరుకోవడం లేదు. పైగా టెంప్టింగ్ ఫుడ్ ఒకటి అవడంతో ఒకటే గొడవ చేస్తూ ఉన్నాయి. వామ్మో, ఇక్కడే ఉంటే వాడి చేతిలోది లాక్కుని తినే వరకు నా ఆత్మారావుడు శాంతించేలా లేడు. ఇక్కడ నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పక్కకు వెళ్ళిపోవడం బెటర్ అని మనసులో అనుకుని, సరే నువ్వు తింటూ ఉండు, నేను అలా సరదాగా వెళ్ళి నడుచుకుంటూ వస్తాను అంటూ పైకి లెగుస్తుంది వినూత్న. ఫుడ్ తింటూనే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ వెళ్లే ముందు నేను తిన్నదానికి బిల్ పే చేసి వెళ్ళు అంటూ చెప్తాడు అర్జున్. ఆ మాటతో షాక్ అయిన పాప కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ, బిల్లు కట్టాలా? కానీ నేనెందుకు బిల్లు కట్టాలి అని అయోమయంగా అడుగుతుంది. ఆమెకేమీ సమాధానం చెప్పకుండా ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నాడు అర్జున్. అతని తినే స్టైల్ చూస్తుంటే ఎవరికైనా సరే నోరా నోరు ఊరాల్సిందే. ఆమె అలా చూస్తూ ఉండడం గమనించి, ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలని ప్లాన్ చేసింది ఎవరు అని అడిగాడు అర్జున్. నేనే అంటుంది వినూత్న. ఇక్కడికి ఖచ్చితంగా నువ్వు రావాలి, లేకపోతే మీ అమ్మగారికి చెప్తాను అంటూ నన్ను బెదిరించింది ఎవరు అడిగాడు అర్జున్. నేనే అంది వినూత్న. బీచ్ దగ్గరలోనే కూర్చోవాలి అని చెప్పింది ఎవరు అడిగాడు అర్జున్. అది కూడా నేనే అంది వినూత్న. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చిన మనిషికి ఏదైనా అవసరమైతే దానికి కావలసిన ఖర్చు పెట్టుకోవాల్సింది ఎవరు అడిగాడు అర్జున్. అది కూడా నే అనబోయి ఆ మాట కంప్లీట్ చేయకుండా ఆపేసింది ఆమె. అమ్మో, పొరపాటున నేనే అని ఒప్పుకుంటే ఈ బిల్లంతా నేనే కట్టవలసి వచ్చేది అని జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే గ్రహించినందుకు సంతోషపడుతూ పైకి కోపం ప్రదర్శిస్తూ, నేను నీ కోచ్ని కాబట్టి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి, ఇక్కడికి వచ్చి కూర్చుంటే నీకు ఉన్న భయం తగ్గుతుంది అని చెప్పాను, అంతేగాని ఇక్కడికి వచ్చి పొట్ట పగిలే వరకు తిను, బిల్లు నేను కడతాను అని నేను చెప్పలేదు కదా, అయినా ఇది తినే టైం కూడా కాదు అంది వినూత్న. ఆమె ఇన్నర్ వాయిస్ మాత్రం, అసలే డబ్బులు లేక ఇక్కడ చస్తూ ఉంటే బిల్ కట్టాలంట బిల్లు, అయినా బిల్లు నేను కట్టడానికి వీడేమైనా అడుక్కు తింటున్నాడా, కోట్లకు అధిపతి, ఆ మాత్రం బిల్లు కట్టుకోలేడా అని తిట్టుకుంటూ ఉంది.
తను తినడం పూర్తి అవడంతో టిష్యూతో మూతి తుడుచుకుంటూ, అంటే నువ్వు తినకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తున్నావు అంతేనా అని కూల్గా అడిగాడు అర్జున్. నాకేమి అవసరం లేదు, నేనేమీ తినను, నువ్వే మొత్తం తిను అని ఆమె అంటూ ఉండగానే ఆమె పేగులు మళ్ళీ ఒక్కసారి ఆకలి అంటూ అరుస్తాయి. సూటిగా ఆమె వైపు చూస్తూ, అంటే నువ్వు గతంలో చెప్పినవన్నీ అబద్ధాలే అన్నమాట అన్నాడు అర్జున్. అతని వైపు కోపంగా చూస్తూ, నేను ఇప్పుడు ఇది వద్దు అన్నది నాకు ఆకలిగా లేదని, అయినా దానికి గతానికి సంబంధం ఏమిటి? ఎందుకు ఇంత చిన్న విషయంతో నా క్యారెక్టర్ని డిసైడ్ చేస్తారు? అయినా నేను మీతో ఎప్పుడు అబద్ధాలు చెప్పాను అడుగుతుంది ఆమె. అర్జున్ కంటి రెప్ప కూడా వేయకుండా ఆమెను పైనుంచి కింద వరకు చూస్తూ ఉంటే అతని ముందు అలా కూర్చోవాలి అంటే ఏదో తెలియని ఇబ్బందిగా ఉంటుంది ఆమెకి. దాంతో కొంచెం తల వంచుకుని, నా దగ్గర డబ్బులేమీ లేవు బిల్ కట్టడానికి అని చెప్తుంది వినూత్న. అరే సేమ్ టు సేమ్, నేను కూడా నా వాలెట్ ఇంటి దగ్గర మర్చిపోయానే అంటాడు అర్జున్. మరి ఇప్పుడు ఎలా? ఆల్మోస్ట్ అరి అరిచినట్లు అంది వినూత్న. ఏముంది, ఈ రోజంతా ఇక్కడే ఉండి నువ్వు ఆ డిషెస్ అవి క్లీన్ చేస్తే సరిపోతుందనుకుంటా అన్నాడు అర్జున్. ఆ మాట విన్న వినూత్న నెత్తి మీద పిడుగు పడినట్లు ఫీల్ అయ్యింది. అబ్బా, అనవసరంగా ఇక్కడకు వచ్చానేమో, రేపటి నుంచి ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్స్ ఏవి వేయకూడదు. అయినా అర్జున్ గురించి తెలుసు కూడా ఇలాంటి తప్పు ఎలా చేశావే అని మనసులో అనుకుంటూ తనను తాను తిట్టుకుంటూ ఉంటుంది ఆమె. ఏంటి ఆలోచిస్తున్నా, ఇది నీకు ఓకేనా అడుగుతాడు అర్జున్. సరే, నేను డిషెస్ అన్నీ క్లీన్ చేస్తే ఇక్కడ ఉన్నవన్నీ నాయే కదా అంటూ అతని ముందు ఉన్న ప్లేట్స్ అన్నీ తన ముందుకు జరుపుకుని తింటూ ఉంది వినూత్న. ఎలాగో బిల్ కట్టేది తనే కాబట్టి తినకపోతే తనకే మాడుతుంది అని ఆమె ఫీలింగ్. ఆమె ఫాస్ట్ ఫాస్ట్గా తినడం చూసి, ఇక్కడ ఎవరూ దొంగలేరు నీ ఫుడ్ దొంగిలించడానికి, నువ్వు కొంచెం స్లోగానే తినవచ్చు అంటాడు అర్జున్. అవును, ఇక్కడ ఎవరు దొంగలు లేకపోయినా ఈ ఫుడ్కి మాత్రం బిల్లు నేనే కట్టాలి అని నొక్కి పలుకుతూ వేగంగా తింటుంది ఆమె. ఇప్పటి వరకు ఇద్దరి మధ్య కొంచెం ఇబ్బందిగా ఉన్న వాతావరణం ఇప్పుడు కూల్గా మారుతుంది. అలా చాలా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటూ ఉన్న వినూత్న దగ్గరికి బిల్ పట్టుకుని వస్తాడు అక్కడ బాయ్. దాంతో భయంగా అతని వైపు చూస్తుంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది, తను తిన్న ఫుడ్కి బిల్ వినూత్న ఎలా పే చేస్తుంది, అర్జున్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.